ముఖ్యమంత్రి వర్యులు వెంకటనాథుడి వారి ఆశీస్సులు అందుకోవడానికి సభ ప్రాంగణానికి చేరుకున్నారు. మరికొద్ది క్షణాల్లో ఆ భగవంతుని ఆశీస్సులు అందుకొని ఆ దంపతులు ఆసీనులు కానున్నారు. గౌరవనీయులు మాన్యులు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వారి సతీమణి భారతమ్మతో కూడి కలియుగ దైవం వెంకటనాథుడి ఆశీస్సుల్ని తీసుకుంటున్నారు. భగవంతుని ఆశీస్సులు, ప్రజల ప్రేమ, ఇవి రెండే నాకున్న బలాలు అని ఆయన ప్రతి క్షణం చెబుతూనే వస్తారు. నిండుగా ఆ రెండు బలాలు ఆయన వెంటే ఎప్పటికీ నడుస్తూ ఉంటాయి. వారి సతీమణికి జగన్మోహన్ రెడ్డి గారు కుంకుమధారణ చేశారు. అనంతరం అర్చకుల ఆశీస్సుల్ని, భగవంతుని నిండు అనుగ్రహాన్ని ఆయన అందుకోనున్నారు. వాటితో పాటు ప్రజల ప్రేమ, ప్రజల అనురాగం ఎప్పుడూ ఆయన నీడలాగే ఆయన్ని వెన్నంటూ ఉంటాయి. అశేష ఆంధ్ర తెలుగు ప్రజల గుండెల్ని ఏలుతున్న జననేత జగన్మోహన్ రెడ్డి గారు భగవంతుని ఆశీస్సుల్ని అందుకుంటున్నారు.
పద్మనాభాయ నమః, సదావాయుసుతాయ నమః, కృష్ణవైకుంఠలోకాయ నమః, గిరికుంజ విహారిణే నమః, హరిచందన గోత్రేంద్ర స్వామినే నమః, శంఖరాజన్య నేత్రాభ్య జయాయ నమః, శివపరిచరిత్రాత్రే నమః, ఓం కృష్ణాయ నమః, అబ్ధికన్యా పరిష్వక్త వక్షసే నమః, వెంకటాద్రి గదాధరాయ నమః.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. పద్మావతి భూదేవి సమేత.
శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామినే నమః. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం
కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం.
విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటరమణ గోవింద గోవింద.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే.
సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః.
పద్మావతి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి ప్రసాద.
స్వస్తిదా విసస్పతిర్వృత్రః విమృధోమసి స్వస్తియనంతారిక్షమరిష్టనేమిం మహద్భూతం వాయసం దేవతానాం అసురజ్ఞమింద్రసకం సమత్సు బృహద్యసో నామమివారుహేమాంభోజమాంగిరసంగయం స్వస్త్యాత్రేయం మనసా శతాక్షం ప్రయతవాణిశరణం ప్రపద్యే స్వస్తి సంవాదే సభయన్నోऽస్తు.
ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే మునయో మునయో గృహే దేవస్య దేవస్య గృహే మునయః గృహే మునయో మునయో గృహే గృహే మునయో వసంతి వసంతి మునయో గృహే గృహే మునయో వసంతి మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి దేవానాం దేవానాం వసంతి మునయో మునయో వసంతి దేవానాం వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం కవయః కవయో దేవానాం వసంతి వసంతి దేవానాం కవయః దేవానాం కవయః కవయో దేవానాం దేవానాం కవయః
పార్థివాస పార్థివాస కవయో దేవ
దేవానాం కవయః పార్థివాసః కవయః పార్థివాసః పార్థివాసః కవయః కవయః పార్థివాసః దేవా ఇదమిదం దేవా దేవా
ఇదం మే మైదమిదం మే సుమనస్య మానౌ సుమనస్య మానౌ మైదమిదం మే సుమనస్య మానౌ మే సుమనస్య మానౌ సుమనస్య మానౌ మే మే సుమనస్య మానౌ దివి దివి సుమనస్య మానౌ మే మే సుమనస్య మానౌ దివి సుమనస్య మానౌ దివి దివి సుమనస్య మానౌ సుమనస్య మానౌ దివి దేవా దేవా దివి సుమనస్య మానౌ సుమనస్య మానౌ దివి దేవా దివి దేవా దేవా దివి దివి దేవా వసవో వసవో దేవా దివి దివి దేవా వసవః దేవా వసవో వసవో దేవా దేవా వసవో దీర్ఘం దీర్ఘం వసవో దేవా దేవా వసవో దీర్ఘం వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘమాయురాయుర్దీర్ఘం వసవో వసవో దీర్ఘమాయుః దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః అగ్నిరివ శుచిర్భవ ఆదిత్యాయివ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజేతా
సర్వదా దిగ్విజయితా సిద్ధిరస్తు తథాస్తు.
శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర దివ్య ప్రసాద
కలియుగ దైవం ఆ వెంకటనాథుని ఆశీస్సులు సంపూర్ణంగా మన జగన్మోహన్ రెడ్డి గారు వారి సతీమణి భారతమ్మ గారులపై ఉండాలని, వారితో పాటు అశేష ఆంధ్ర ప్రజల ప్రేమాభిమానాలు నీడలాగా ఇలాగే ఆయన వెన్నంటి ఉండాలని, ఇటువంటి సంక్షేమ సుభిక్ష పాలన ఆయన మనకు అందిస్తూనే ఉండాలని మనస్ఫూర్తిగా మనమంతా కూడా కోరుకుందాం.